శాటిలైట్ ఇంటర్నెట్ అనేది గేమ్ చేంజర్ అవ్వే ఆస్కారం ఉందన్నమాట. శాటిలైట్ ఇంటర్నెట్ ఇది గేమ్ చేంజర్ అవ్వే ఆస్కారం ఉందా. డిజిటల్ అంతరాలు తగ్గుతాయని నలభై తొంభై ఏడు శాతం మంది వెంటనే ఈ సేవలు కావాలని కోరుకుంటున్నారు. ప్రభుత్వమే చౌకగా అందించాలని ముప్పై తొమ్మిది శాతం మంది అంటున్నారన్నమాట. ప్రకృతి సమయంలో సమస్యలు రాకపోవచ్చని కూడా అనుమానాలు ఉన్నాయి. దీనివల్ల మనం చూద్దాం, డిజిటల్ విప్లవం నడుస్తున్న మన దేశంలో ఇప్పుడు ఇంటర్నెట్ సర్వీస్ ఆధారిత నిత్యావసరంగా మారిపోయిందని. కానీ దీన్ని కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవల విస్తరణ ఇప్పటికీ దుర్లభంగా ఉంది. అయితే దేశంలో ఉపగ్రహ ఆధారిత ఇంటర్నెట్ సేవలు ప్రారంభమైతే పరిస్థితి పూర్తిగా మారిపోతుందని నిపుణులు చెప్తున్నారు. ఈ సేవలు వెంటనే అందుబాటులో రావాలని ప్రజలు కోరుకుంటున్నారని చెప్తున్నారు అనమాట. ఈ స్టార్లింక్ వస్తే ప్రత్యేకతలు అనమాట. స్టార్లింక్ ప్రత్యేకత ఏంటంటే అంతరిక్షంలో ఉన్న ఉపగ్రహాల నెట్వర్క్ ద్వారా ఇంటర్నెట్ కనెక్టివిటీ నేరుగా భూమిపై ఉన్న వివిధ డివైజ్లకు చేరుతుంది. ఈ కనెక్షన్కు చందా cable service direct to home కట్టిన కట్టినట్టుగానే మాదిరిగానే ఉంటుందన్నమాట. డిటిహెచ్ లాగా ఉంటుంది. ఇంటర్నెట్ కోసం ఇంటర్నెట్ కోసం ఈ కంపెనీ పోర్టబుల్ శాటిలైట్ డిష్ కిట్లను అందజేస్తుందన్నమాట. దీన్ని ఇంటిపై శాశ్వతంగా పద్ధతుల్లో అభిగించుకోవచ్చు అనమాట. ముందుగానే ఇళ్లపై వైఫై రూటర్ ఆధారిత వైర్ వైర్ కనెక్షన్ కలిగి ఉండాలి. దీన్ని ఆ తర్వాత వైర్లెస్ పద్ధతిలో స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లు, కంప్యూటర్లు, ఇతర ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ గాడ్జెట్స్కు జత చేయొచ్చు అనమాట. ప్రపంచంలో ఏ మూలలో ఉన్న సర్వీస్ అందించగలదన్నమాట. మొబైల్ ఫోన్ లేదా కంప్యూటర్ ద్వారా ఇంటర్నెట్ సేవను కూడా పొందవచ్చు. ఇప్పుడు దేశంలోని రెండు పెద్ద టెలికాం సంస్థలు భారతీ ఎయిర్టెల్, రిలయన్స్ జియో భారత ఉపగ్రహ ఆధారిత సేవల కోసం అమెరికన్ కుబేర్ ఎలాన్ మస్క్తో చెందిన స్టార్లింక్తో ఒప్పందం చేసుకున్నాయి ప్రకటిస్తాయన్నమాట. రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా, కెనడాలో ఈ సేవలు ప్రారంభించిన స్టార్లింక్ ప్రస్తుతం వంద దేశాల పైగా విస్తరించిందనమాట. రెండు వేల ఇరవై రెండులోనే భారత్లోని కూడా తొంభై తొమ్మిది యూఎస్ డాలర్లకు ఫ్రీ ఆర్డర్ను, అంటే అప్పట్లో ఫారెస్ట్ ధర బట్టి ఏడు వేల రెండు వందల ఒక రూపాయికి ప్రారంభించిందనమాట. అయితే టెలికాం నియంత్రణ ఏజెన్సీ నుంచి తగిన అనుమతులు పొందకపోవడంతో స్టార్లింక్ కార్యకలాపాలు ప్రారంభించేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతించలేదు అప్పట్లో. అంటే తొంభై తొమ్మిది యూఎస్ డాలర్లకు ఫ్రీ ఆర్డర్ని ఇవ్వాలని ప్రా అనుకుందనమాట. కానీ స్టార్లింక్ కార్యక్రమాలకి అనుమతులు ఇవ్వలేదు భారత నియంత్రణ ఏజెన్సీ, టెలికాం నియంత్రణ ఏజెన్సీ. లోకల్ సర్వేలు సర్కిల్ సర్వేలో ముఖ్యాంశాలు చూస్తే శాటిలైట్ ఇంటర్నెట్ సేవలపై లోకల్ సర్కిల్ సంస్థ మూడు వందల ఇరవై మూడు జిల్లాల్లో ఇరవై రెండు వేల మంది అభిప్రాయాలు తీసుకుంటారు. వీరిలో నలభై రెండు శాతం మంది ప్రథమ శ్రేణి నగరాల నుంచి, ముప్పై శాతం మంది ద్వితీయ శ్రేణి నగరాల నుంచి, ఇరవై ఎనిమిది శాతం టైర్ త్రీ, టైర్ ఫోర్ గ్రామీణ ప్రాంతాల నుంచి ఉన్నారన్నమాట. సర్వేలో పాల్గొన్న వారిలో తొంభై ఏడు శాతం మంది ఉపగ్రహ ఉపగ్రహ ఆధారిత ఇంటర్నెట్ సేవలు విస్తృతంగా అందుబాటులోకి వస్తే కనెక్టివిటీ పెరిగి మారుమూల గ్రామ గిరిజన ప్రాంతాల్లో కూడా డిజిటల్ డిజిటల్ విప్లవం సాధ్యమవుతుందని విశ్వసిస్తున్నారు అన్నమాట. యాభై శాతం మంది ప్రైవేట్ కంపెనీలు నేరుగా వినియోగదారులకు ఉపగ్రహ ఇంటర్నెట్ సేవలు అందించాలని అభిప్రాయపడుతున్నారు. ముప్పై తొమ్మిది శాతం మంది ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉచితంగా లేదా తక్కువ ధరకు ఈ సేవలు అందించాలని కూడా సూచించారు.
స్టార్లింక్ రాకతో హై స్పీడు, తక్కువ జాప్యంతో లోకల్ లాటెన్సీ ఇంటర్నెట్ సేవలు అందుబాటులోకి వస్తాయని కూడా నమ్ముతున్నారు. ఉపగ్రహ ఇంటర్నెట్ అవసరమైన మౌలిక సదుపాయంగా గుర్తించి ఇది డిజిటల్ ఇండియాకు దన్నుగా నిలిచి ఆవిష్కరణ ప్రోత్సహిస్తుందని కూడా నిపుణులు అభిప్రాయపడుతున్నారన్నమాట. పట్టణ గ్రామీణ ప్రాంతం నెలకొన్న డిజిటల్ అంతరాలను కూడా ఇది తగ్గిస్తుందని కూడా తెలుపుతున్నారు. ప్రభుత్వ ప్రైవేట్ కలిసి ముందుకు వస్తే కనెక్టివిటీ విస్తరణలో విప్లవాత్మక మార్పులు వస్తాయని కూడా పేర్కొంటున్నారు. అయితే భారీ వర్షాలు, ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో డీటీహెచ్ మాదిరిగానే ఇంటర్నెట్ సేవలు కూడా అంతరాయం ఏర్పడవచ్చని కొందరు అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీసుల విషయం విషయంలో వినియోగదారుల వ్యక్తిగత గోప్యతపై ఆర్థిక స్పష్టత లేదని కొందరు తెలిపారు. మనం అంటే వినియోగదారుల గోప్యతకి ఇబ్బంది వస్తుందని చెప్తున్నమాట. రెండు వేల ముప్పై నాటికి ప్రపంచ ఉపగ్రహ ఇంటర్నెట్ మార్కెట్ పరిమాణం రెండు వేల ఇరవై రెండులో మూడు బిలియన్ డాలర్లు. ఇందులో భారత వాటా మూడు శాతమే. గతంలో విడుదలైన డెలాయిట్ ఇంజిన్ ఇండియా కూడా ఇదే నివేదిక తెలిపింది. రెండు వేల ముప్పై నాటికి భారత ఉపగ్రహ బ్రాడ్బ్యాండ్ మార్కెట్ ఒకటి పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లకు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు అనమాట. ఇది భారత్ నుంచి స్టార్లింక్ గురించి లెక్కలు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.